కొలతలు ప్రమాణాల గురించి తెలుసుకుందాము. ముందుగా విద్యుత్ సామర్థ్యానికి ప్రమాణము వాట్లలో కొలుస్తారు. ఉష్ణశక్తికి ప్రమాణము క్యాలరీలు లేదా కిలో క్యాలరీల్లో ఉష్ణశక్తిని కొలుస్తారు. మొలారిటీకి ప్రమాణం moles per litre, moles per litre. పీడనానికి ప్రమాణము పాస్కల్. అదేవిధంగా ఘనకోణం ప్రమాణము స్టెరేడియన్, ఘనకోణానికి ప్రమాణం స్టెరేడియన్. ధ్వని వేగానికి ప్రమాణము మీటర్ పర్ సెకండ్. నిరోధము దీనికి ప్రమాణము ఓం. బలానికి ప్రమాణము న్యూటన్ are డైన్లో కొలుస్తారు. సాంద్రతకు ప్రమాణము KG per metre cube, KG per metre cube. ధ్వని తీవ్రతకు ప్రమాణము డెసిబల్స్ are bell. తరంగ ధైర్యం దీనికి ప్రమాణము సెంటీమీటర్ are metre లేదా ఆంగ్స్ట్రామ్లో కొలుస్తుంటారు తరంగ ధైర్యాన్ని. మరి చివరిగా పౌనఃపున్యానికి ప్రమాణము హెడ్జ్. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి.